కోసిగి మండలం.
కర్నూలు కలెక్టర్ కార్యాలయం వద్ద జై భీమ్ ఎంఆర్పీఎస్ నేతలు విలేకరుల సమావేశం నిర్వహించారు. మత కలహాలు సృష్టిస్తున్న సంఘాలపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్ని మతాల వారు సోదరుల్లా మెలగాలని, మత విద్వేషాలు సృష్టించే సంఘాలు హిందువుల పరువు తీయకూడదని హెచ్చరించారు. మత కలహాల మిలిటెంట్ ఉద్యమాలకు దిగుతామని పేర్కొన్నారు.
అనేది పెరిగిపోతుంది. ప్రధానంగా మత కలహాలు అనేది కూడా ఎక్కువగా కూడా మరి చాప కింద నీరులా కూడా వ్యాపిస్తూ ఉంది. ఈ ఈ చాప కింద నీరు వెనక చాలామంది హిందువులని కొంతమంది, నేర చరిత్ర గల వ్యక్తులు కొంతమంది మంచి పేరు ఉన్నటువంటి హిందువులను రెచ్చగొట్టి మరి హిందువులు వేరే, ముస్లింలు వేరే, క్రైస్తవులు వేరే, హిందువులైన దళిత గిరిజనులు వేరే అని కూడా వేరు చేసి వాళ్ళ ప్రార్థన స్థలాల దగ్గరికి వెళ్ళి దౌర్జన్యాలు, దోపిడీలు, మరి అదేవిధంగా చర్చిలను, మసీదులను, మరి పవిత్రమైనటువంటి గ్రంథాలను కూడా ధ్వంసం చేస్తున్నారు. మరి ఆ విషయాలు కూడా ఇటీవలే మరి సోషల్ మీడియాలో కూడా మరి వైరల్ కూడా కావడం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ సమాజం ఎక్కడ వెళుతుంది అనేది కూడా నేను ఈరోజు మరి మరి చాలామంది కొంతమంది హిందువుల్లో ఉన్నటువంటి కొంతమంది ఆర్ఎస్ఎస్, మరి అదేవిధంగా బజరంగదళ్, శివసేన, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, అయ్యా మనమంతా భారతీయులం, మనం రోజు భారతీయులు నా సహోదరులందరూ భారతీయులందరూ నా సహోదరులుగా మెలగాలని కూడా మనం ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రోజు రోజుకి.